ఒక చిన్న ఉదాహరణ చెప్తా. అంటే గత మాజీ ముఖ్యమంత్రి కూడా అనమాట. ఒక్కటి చెప్తా
సార్,
తెలంగాణ సమాజం గమనించాల. అతను ఉద్యమం అప్పుడేమో విమోచన దినం జరుపుమన్నాడు సెప్టెంబర్ 15.
అవును.
తర్వాత అదేంది అన్నాడు, విమోచన దినం అంటే ఏంది అన్నాడు,
ఉమ్,
వీలిన దినం అన్నాడు. అంటే ఇంత దుర్మార్గంగా రాజకీయ నాయకుడు రెండు నేలకలు ఉంటాయా?
ఉమ్,
ఒకటి మా పూర్వీకులు,
ఉమ్,
మా జాతి మహిళలు ఏ కులమైనా ఏ మతమైనా తెలంగాణలో బట్టలిప్పి బతుకమ్మలాడిచ్చి
ఉమ్.
సన్నుమూనలు కన్నిచ్చిండ్రు. కపాలకు బదులు రక్తం తాగిన ఆ కసాయి మూకలని నిజాం రాజుని అసెంబ్లీలో కీర్తిస్తాడా?
అప్పటి నుంచి ఆ రిమార్క్ పడ్డది కేసీఆర్కి.
నో. ఇది న్యాయమా? భవిష్యత్ తరాల చరిత్ర మామూలుగా ఉండదు ఆ కుటుంబంది. ఇంకొకటి చెప్తాను.
సార్,
అమార ఏదో దీక్ష చేసిండు, దొంగ దీక్ష.
ఉమ్.
నిమ్స్ హాస్పిటల్లా నిమ్మరసం ఇచ్చిన వాళ్ళని అణచివేస్తారండి.
నిమ్మరసం ఇచ్చిన వాళ్ళని
అంటే ఒక మందకృష్ణ మాదిగా అన్న వాళ్ళని చూడండి ఆ రోజు నిమ్స్ హాస్పిటల్లా
కోదండరాము, ప్రొఫెసర్ జయశంకర్.
నిమ్మరసం ఇచ్చిన వాళ్ళని అంతం చేస్తాడా? అర్ధరాత్రి అరెస్ట్ చేపిస్తాడా? తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడిన ఉద్యమకారులండి వాళ్ళు. అవు బరాబర్ అని చేస్తా మందకృష్ణ మాదిగని అంటావా? అంటే ఇక ఆ కుటుంబం ఏం చేసినా చెల్లుతుంది అన్నప్పుడు మరి నేనేమంటున్నా అంటే ఇంకా రాజ్యాంగంలో మాకు ఏది వర్తించదని ఒకటి రాసుకుంటే అయిపోతుంది కదా, స్పెషల్ ఆర్డినెన్స్.
రాజ్యాంగం కూడా మారుస్తానడు కదా సార్ కేసీఆర్.
నేను అదే అంటున్నాను, ఆయన ఏదైనా మారుస్తాడు, ఇంకా మార్చడం కాదు, ఆ కుటుంబానికి రాజ్యాంగం వర్తించదు.
ఉమ్.